హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ గురించి కొన్ని న్యూస్ వైరల్ అయిపోతున్నా వెంటనే చూసేద్దాం. యాక్చువల్గా కిసిక్ టాక్ షోలో వర్ష కొన్ని క్వశ్చన్స్ అడిగింది. ఆ క్వశ్చన్స్ అన్ని ఎట్లా ఉన్నాయంటే మనం అడగాలి అనుకున్న క్వశ్చన్స్ అన్ని వర్ష అడిగిందని చెప్పి చెప్పొచ్చు. యాక్చువల్గా మీరు Bigg Boss season eight winner అయిన తర్వాత ఇంతకుముందు నిఖిల్కి ఇప్పుడు నిఖిల్కి చాలా డిఫరెన్స్ వచ్చిందని చెప్పి బయట టాక్. మీరేమంటారంటే అఫ్ కోర్స్ నేను మారాను అంటే మారటానికి కూడా రీజన్స్ ఉంటాయి. అదేంటంటే విన్నర్ అయ్యానని చెప్పి మారటం కాదు, అక్కడ పరిస్థితులు అప్పటి పరిస్థితులను బట్టి వాటికి వలన నేను మారాను, కానీ ఇంకా డిఫరెన్స్ అంటే ఇంకా ఏం డిఫరెన్స్ లేదు అని చెప్పాడనమాట. అంటే మీకు ఇప్పుడు బయట ఎని ఊసరవెల్లి అయితే ఎవరు అని చెప్పి అడిగితే ఊసరవెల్లి పేర్లు చెప్పను, కానీ నాకు ఊసరవెల్లి అనేది ఒక అబ్బాయి అని చెప్పి చెప్తాడనమాట. ఇప్పుడు నేను మానస్ వచ్చినప్పుడు వర్ష అడిగింది,
మీకు గొడవలు ఉన్నాయి కదా, మీ ముగ్గురు స్క్రీన్ మీద ఇట్లా ఉంటారు, వెనక కొట్టుకుంటారట కదా అని చెప్పి అడిగితే ఎవరిని అంటే నిఖిల్, అర్జున్, అమర్ మీ ముగ్గురు మీరు కొట్టుకుంటారంట కదా, అసలు మీకు నిమిషం కూడా పడదంట కదా అంటే ఎవరన్నారంటే, అంటే బయట టాక్ అది మా దాకా వచ్చిందంటే బయట కాదు మీరు ఆలోచించాల్సింది మా సర్కిల్లో మా సర్కిల్లో యాక్చువల్గా ఇట్లా కొట్టుకోవటాలు తిట్టుకోవటాలు అట్లాంటివి అయితే ఉండవు, ఎప్పుడు ఫ్రెండ్లీగానే ఉంటుంది, అడ్వైజబుల్ ఉంటుంది అని చెప్పి అని. మరి మీ సర్కిల్ అయితే ఎట్లా ఉంటుంది, ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు కలిస్తే ఏం మాట్లాడుకుంటారంటే అంటే మేము అబ్బాయిలంతా మంచిగా ఉండాలి అది మాట్లాడుకుంటామంటే, అబ్బా ఇట్లాంటివి చెప్పొద్దు, మీరు ఏం మాట్లాడుకుంటారంటే ఆ అబ్బాయి ఎట్లా చేశాడు, ఈ అబ్బాయి ఇట్లా చేశాడు, ఈ అబ్బాయి అమ్మాయితో వెళ్ళిపోయాడు, ఆ ఏ మాట్లాడుకుంటారు. కానీ మేము అలా కాదు, కెరీర్ గ్రోత్ గురించి మాట్లాడుకుంటాం అట్లా చెప్పాడు అనమాట. యాక్చువల్గా ఇక్కడ మాత్రం నాకు కోపం వచ్చింది ఏంటంటే అమ్మాయిల దగ్గర ఉంటే వాళ్ళ కెరీర్ గురించి వాళ్ళు కూడా అంతే మాట్లాడుకుంటారు, అంతేగాని వాళ్ళ బొక్కలు వీళ్ళ బొక్కలు సంథింగ్ అట్లా మాట్లాడాడు అనమాట. యాక్చువల్గా బొక్కలు అంటే నాకు మీనింగ్ తెలీదు, అట్లా మాట్లాడారు అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత ముగ్గురులో ఎవరు బెటర్ అని అడిగితే మానస్ వచ్చేసి ఎలా మాట్లాడాలో మానస్కి తెలుసు, మా అమర్ అయితే ఏం మాట్లాడితే ఏమవుతుందో అనేది అమర్కి తెలుసు, అంబటి అర్జున్ అయితే ఎక్కడ మాట్లాడాలి అనేది తెలుసు.
అమ్మో
వాళ్ళ ముగ్గురు చాలా తెలివిగల వాళ్ళు, వాళ్ళతో అసలు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అంటే మరి మీరు అంటే అమ్మో నేను అంతకంటే తెలివిగలవండి. అఫ్కోర్స్ వాళ్ళ మధ్యలో ఉన్నప్పుడు నేను వాళ్ళు ఏదైనా చెప్తే అవునా అవునా అంటాను, కానీ సరే అంతే చెయ్యి అంటాను, కానీ నేను అస్సలు ఏమీ మాట్లాడను, ఎందుకంటే ఏం మాట్లాడితే ఏమవుతుందో మనకు తెలియదు అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు లవ్లో ఫెయిల్ అయ్యామని చెప్పి సూసైడ్లు చేసుకుంటున్నారు కదా, వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటని అడిగితే లవ్లో ఫెయిల్ అయ్యారని చెప్పి సూసైడ్ చేసుకోవడానికి ఫస్ట్ నేను ముందే చెప్పాను కదా, చూస్ చేసుకునేది మంచి వాళ్ళు చూస్ చేసుకోవాలి.